హ్మ్.
తెలుగుదేశం భావన అనుకుంటున్నారు, తెలుగుదేశం రూట్లో అది నిజం అనుకుంటున్నారు.
అవును.
అందులో వార్త రాసేది అది చంద్రబాబు గారు చెప్పి రాయించారా లేకపోతే కనుక వాళ్ళ పార్టీ చెప్పి రాయిస్తే వచ్చిందనినే ఫీల్ అవుతుంది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఎవరైనా అదే ఫీల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
దాంట్లో నిజాయితీగా జర్నలిజం చేస్తున్నాను ఎవడు ఫీల్ కావట్లేదు. ఇవాళ పత్రికల్లో దేన్ని ఎవడు ఫీల్ కావట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు
సాక్షిని చూస్తే వైసీపీ రాయిస్తుంది అనుకుంటారు, ఈనాడు జ్యోతిని చూసినప్పుడు తెలుగుదేశం రాయిస్తుంది అనుకుంటారు.
కానీ కానీ ఇప్పుడు సా- ఇప్- ఇప్పుడు ఈ ఈ రోజు స్టిల్ ఈ రోజు పొజిషన్ చూస్తే మూడు పత్రికల్లో సాక్షి రాసిందే కరెక్ట్ అని చెప్పాలి. ఇప్పుడు మీరు మీరు చదివిన దాన్ని బట్టి చూస్తే సాక్షిలో రోజు వచ్చింది ఏంటి, ఓకే మిగిలిన గురించి మనం విశ్లేషించాలి. నాగబాబు గారికి అలాగే బీజేపీకి రెండు, టీడీపీకి రెండు అని రాశారు. ఇందులో ఆల్రెడీ ఇప్పుడు ఆ, జనసేన ప్రకటించిన ప్రకటన చూస్తే అది కరెక్ట్ అయిపోయింది. నాగబాబు గారికి ఇవ్వడానికి కరెక్ట్ అయిపోయింది కాబట్టి సాక్షి రాసింది కరెక్ట్ అయింది. ఈ ఈ రెండు రాసింది తప్పు అయింది.
లేదు కదా, అక్కడ కూడా తేడా ఉంది. ఒకటే ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు
ఆ, ఒకటే.
బీజేపీకి రెండు నేను కన్ఫర్మ్ చేయలేదు కదా.
ఆ, అది అంటే అది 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 వేరు, అదే నేను అనేది.
అది అంటే వీళ్ళు కొంచెం రెచ్చగొట్టడానికి రాసుంటారు బీజేపీ వాళ్ళని కెలకడానికి, లేదా తెలుగుదేశం వాళ్ళని బీజేపీని తిట్టిస్తే.
ఉమ్. ఆ, అవును
ఇప్పుడు ఈ వార్త చూసినప్పుడు తెలుగుదేశం వాళ్ళు బీజేపీని తిడతారు, ఏంది వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా, వాళ్ళు ఎంత అది ఇది అనేసి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు బీజేపీ వాళ్ళు స్పందించాలి.
అంటే వాళ్ళ వం- అది అంటే వాళ్ళ వ-
ఆ విధంగా వాళ్ళలో చిచ్చు పెట్టడానికి రాసి ఉండొచ్చు
అదే అదే అంటున్నారు, ఎవరికాళ్ళు వండిన వంటలో మసాలా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తారు.
అంతే. అంటే వాళ్ళ వాళ్ళ పార్టీల రాజకీయ ఎజెండాకు అనుగుణంగా అవతల పార్టీల మీదన రాస్తున్నారు.
ఆ, ఉమ్, అదే అవును. ఉమ్.
ఇదివరకు ఒక